Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు వీడియోలో స్వీట్ కార్న్ పాలక్ పకోడాని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఎప్పుడు మనం స్వీట్ కార్న్ని ఉడకబెట్టుకోవడం లేదా కాల్చుకొని తినడం చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా టేస్టీగా ఇలా ఒకసారి పాలకూరతో కలిపి స్వీట్ కార్న్ పాలక్ పకోడీ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మరి మీరు కూడా ఒకసారి ఇలా స్వీట్ కార్న్ పాలక్ పకోడీని ట్రై చేయండి. మరి ఇంకెందుకన్నా ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ముందుగా పకోడీల కోసం పిండిని కలుపుకోవాలి. పిండి కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఈ కప్పుతో నేను ఇక్కడ ఒక కప్పు సన్నగా పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్నాను. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాక ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని చేత్తో బాగా ఇక్కడ నేను చూపించే విధంగా కలుపుకోవాలి. ఇలా చేత్తో బాగా కలపటం వల్ల ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా విడివిడిగా వచ్చేసేస్తాయి. అలానే మనకి ఇందులో ఉన్న వాటర్ అంతా బాగా బయటికి వచ్చేసేస్తుంది. మనం పిండి కలిపేటప్పుడు కూడా ఎక్కువ వాటర్ కూడా పోయిన అవసరం లేదు. ఇలా కలుపుకుంటే పకోడీలు అనేవి చాలా బాగా క్రిస్పీగా వస్తాయి. ఉల్లిపాయలు కూడా ఇలా విడివిడిగా వచ్చేసేస్తాయి. పకోడీలు వేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ఒక నిమిషం ఉల్లిపాయ ముక్కలన్నింటినీ బాగా పిసికేస్తే ఇందులో ఉన్న వాటర్ అంతా వచ్చేయాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చింది. అలానే ఉల్లిపాయ ముక్కలన్నీ మనకి విడివిడిగా చక్కగా సన్నగా వచ్చేసేసినాయి. వాటర్ కూడా ఈ విధంగా ఎక్కువ వచ్చేసేస్తుంది. ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా కలిపేసిన తర్వాత ఇందులోకి ఒక కప్పు పెద్ద సైజు పాలకూరని తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని కట్ చేసేసుకొని ఆ పాలకూరని కూడా వేసేసుకోవాలి. అలానే ఇందులోనే అరకప్పు స్వీట్ కార్న్ కూడా తీసుకుని శుభ్రంగా కడిగేసేసుకొని ఈ స్వీట్ కార్న్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒక కప్పు పాలకూర వేసుకుంటే హాఫ్ కప్పు స్వీట్ కార్న్ వేసుకోవాలి. ఇలా స్వీట్ కార్న్ కూడా వేసేసుకున్నాక ఇందులో 3 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన కొద్ది కరివేపాకు, సన్నగా కట్ చేసిన కొద్ది కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. అలానే ఒక కప్పు శనగపిండి వేసుకోవాలండి. ఇలా ఒక కప్పు శనగపిండి వేసేసుకొని ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు శనగపిండికి 3 స్పూన్ల బియ్యపిండి వేసుకోవాలి. 3 స్పూన్ల బియ్యపిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా 3 స్పూన్లు బియ్యపిండి వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకొని అలానే 1 స్పూన్ కారం కూడా వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ జీలకర్ర, అలానే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా చేత్తో కలుపుకోవాలి. మనం వేసుకున్న శనగపిండి, పాలకూర, స్వీట్ కార్ను అన్నీ బాగా పట్టేలాగా వీటన్నిటిని చేత్తో కలుపుకోవాలి. ముందుగా మనం నీళ్ళు అనేది అస్సలు పోయకూడదండి. ఇవన్నీ కింద నుంచి పైకి అనుకుంటూ బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం నీళ్ళని పోసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. నీళ్ళని ఒక్కసారి ఎక్కువ పోయకూడదండి. ఇలా చూసుకుంటూ కొద్ది కొద్దిగా పోసుకుంటూ పకోడీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ పలచగా ఉండకూడదు, అలానే గట్టిగా ఉండకూడదు. పిండి అనేది మీడియంగా ఉండాలి. ఆల్రెడీ ఇందులో మనం వేసుకున్న స్వీట్ కార్ను, పాలకూర, ఉల్లిపాయ ముక్కలు ఇందులో కొంచెం లైట్గా వాటర్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వేయనవసరం లేదు. పిండంతా ఇలా పకోడీ పిండిలా కలిపేసేసుకున్నాక కొద్దిగా పిండిని తీసేసుకొని ఇలా వేసామంటే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉన్నట్టు. ఇలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు మనం పకోడీలను వేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని పకోడీలాగా వేసుకోవాలి.
మంటని హై ఫ్లేమ్లో పెట్టకుండా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసేసుకొని ఆయిల్కి సరిపడినన్ని పకోడీలు వేసుకోవాలి. ఆయిల్కి సరిపడినన్ని వేసేసి ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత రెండో వైపుకి తిప్పేసేసుకోవాలి. వేసిన వెంటనే తిప్పేస్తే ఇందులో ఉన్న కానంతా బయటకు వచ్చేసేస్తుంది. ఇలా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించేసేసుకొని ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవటమే. ఇలానే మొత్తం పిండిని పకోడీలాగా వేసేసుకొని తీసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన స్వీట్ కార్న్ పాలక్ పకోడీ రెడీ అయిపోయింది. సాయంత్రం పూట స్నాక్స్లా తినాలనిపించినప్పుడు, లేకపోతే వర్షం పడుతూ ఉంటే ఇలా వేడి వేడిగా ఇలా పకోడీలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదండి. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా కార్న్ కూడా చక్కగా ఉడికిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇంకా కూడా తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటాయి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. మరి ఇంకెందుకన్నా ఆలస్యం, స్వీట్ కార్న్ పాలక్ పకోడీల వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.